Mega daughter Niharika Konidela నిర్మించిన తొలి సినిమా kammiti kurollu. పదకొండు మంది కొత్త హీరోలతో తెరకెక్కిన ఈ సినిమా ఆగస్టు పదిన విడుదలై మంచి టాక్ తెచ్చుకుంది. పల్లెటూరి వాతావరణంలో స్నేహం, ప్రేమ, కుటుంబ భావోద్వేగాలను ఇందులో బాగా చూపించారు. ఇండస్ట్రీ ప్రముఖుల నుండి ప్రశంసలు అందుకుంటున్న ఈ సినిమాపై తాజాగా సూపర్ స్టార్ mahesh babu కూడా ప్రశంసలు కురిపించారు. kammiti kurollu cinema బాగుందనే టాక్ తాను విన్నానని, ఈ చిత్రం గురించి గొప్ప విషయాలు వినబడుతున్నాయని, సినిమా నిర్మాణంలోకి అడుగుపెట్టి తొలి చిత్రంతోనే విజయాన్ని అందుకున్నందుకు కంగ్రాట్స్ niharika అంటూ mahesh babu ఎక్స్ లో పేర్కొన్నారు. నేను కూడా త్వరలోనే సినిమా చూస్తా అంటూ మహేష్ రాసుకొచ్చారు. ఎలాంటి సినీ నేపథ్యం లేకుండా ఇండస్ట్రీకి వచ్చి స్టార్గా ఎదిగారు vijay sethupathi. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను కష్టాల్లో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పుడు mahesh babu నటించిన athadu పదేపదే చూశాను. అందులో ఆయన ఎంట్రీ నుంచి క్లైమాక్స్ వరకు ప్రతి సన్నివేశం నాకు గుర్తే. అన్ని ప్రత్యేకంగా అనిపిస్తాయి. ఆ సినిమాలో భావోద్వేగాలను త్రివిక్రమ్ అద్భుతంగా చూపించారు. బ్రహ్మానందం కామెడీ సన్నివేశాలు, పాటలు అన్నీ నాకు ఇష్టం అని చెప్పారు. ప్రస్తుతం vijay sethupathi కామెంట్స్ ని మహేష్ అభిమానులు షేర్ చేస్తున్నారు. కర్ణాటకలోని గోల్డ్ ఫీల్డ్స్ లో కొందరు కార్మికుల జీవితాల్లో జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగా రూపొందిన చిత్రం thangalaan. ఈ సినిమాలో కోలార్ ప్రాంతంలోని ఓ తెగకు నాయకుడిగా vikram కనిపించనున్నాడు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ సినిమాపై భారీ హైప్ ని పెంచుతున్నాయి. కాగా thangalaan ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ క్రమంలోనే vikram, మాళవిక విజయవాడలోని ఫేమస్ హోటల్ బాబాయ్ హోటల్లో టిఫిన్ చేస్తూ ప్రేక్షకులతో సెల్ఫీలు దిగుతూ thangalaan ప్రమోట్ చేస్తున్నారు. Rajanikanth ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. మరీ ముఖ్యంగా జైలర్ సక్సెస్ తర్వాత రజనీ జోరు మరింత పెరిగింది. ఒకటి రెండు కాదు, ఏకంగా ఆరు వందల కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. ప్రస్తుతం వేట్టయాన్తో పాటు లోకేష్ కనకరాజ్తో coolie cinema చేస్తూ బిజీగా ఉన్నారు రజనీ. వీటి తర్వాత మరో రెండు సినిమాలు లైన్లో పెట్టారు సూపర్ స్టార్. వేట్టయాన్ షూట్ ఇప్పటికే పూర్తయింది. కూలీ కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరిలోపు పూర్తి కానుంది. తాజాగా Jailer two pre production work మొదలైపోయింది. ఈ సినిమాకు హుకుం అనే టైటిల్ ని పరిశీలిస్తున్నారు. జైలర్లో హుకుం పాట ఏ రేంజ్ సక్సెస్ అందరికీ తెలుసు. అందుకే టైటిల్ కు అదే ఆలోచిస్తున్నారు. మొత్తానికి రజనీ దూకుడు మామూలుగా లేదిప్పుడు. Naga chaitanya ఎంగేజ్మెంట్ చేసుకుని రెండో వివాహానికి రెడీ అవుతున్నా samantha మాత్రం ఆయన్ని వదలటం లేదట. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే samantha naga chaitanyను వదలకపోవడం కాదు, samantha అనే పదం naga chaitanyను వదలటం లేదు. అదేంటంటే naga chaitanya కాబోయే భార్య శోభిత చెల్లెలి పేరు samantha. మొదటి భార్య పేరే కాబోతున్న భార్య చెల్లెలి పేరు కూడా కావడం ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం. నిజానికి ఇది యాదృచ్ఛికమే అయినా samantha మాత్రం naga chaitanyను వదలడం లేదు అనే కామెంట్లు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి.